ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. మా యొక్క స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలో వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు చివరి రోజు మహాదండనాయకి అయినటువంటి వారాహి అమ్మవారి యొక్క 9వ రాత్రి ఈరోజు. విశేషంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, నైవేద్యాలతో, విశేష అర్చనలతో ఈ యొక్క నవరాత్రులు చక్కగా సాగింది. అదేవిధంగా అమ్మవారి యొక్క ప్రత్యేకత చెప్పాలి అంటే ఇది స్వయంభూ సాలగ్రామం అన్నమాట. కొన్ని వేల సంవత్సరాల వయసు కలిగినటువంటి యోగేశ్వర సహిత నందీశ్వర సహిత శ్రీ వారాహి సాలగ్రామము. సాలగ్రామం యొక్క విశేషత బంగారు లింగంతో ఉంటుంది లోపల. అత్యంత అరుదైనటువంటి సాలగ్రామాల జాతికి చెందిన దాంట్లో మాకు స్వయంగా గండకి నదిలో ప్రసాదంగా లభించినటువంటి సాలగ్రామం ఎన్నో సంవత్సరాలుగా మా యొక్క పీఠంలో కొలువై పూజలు అందుకుంటుండగా గత సంవత్సరం అమ్మవారి స్వప్న దర్శనంతో వారాహి నవరాత్రులు చేయమనే ఆదేశంతో మేము గత సంవత్సరం నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభం చేయటం జరిగింది. ఇది రెండవ సంవత్సరం. అదేవిధంగా మేము ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రతిష్ట జరిగి ఆమె యొక్క అనుగ్రహం పూజలు స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇక్కడ ఒక రకమైనటువంటి విచిత్రమైనటువంటి వైబ్రేషన్ మేము గమనించడం జరిగింది. చాలా విశేషతను సంతరించుకుంటుంది. మహాశక్తివంతురాలు అంటానికి సాలగ్రామ వారాహి అమ్మవారిని దర్శించిన తోడనే ఈతి బాధలు ఎంతోమందికి తొలగిపోయాయని చెప్పబడింది. అలాగే అమ్మవారు దండనాయకి, కిరిచక్ర రథారూఢిని. అమ్మవారి యొక్క రథం మీద ఆమె స్వారీ చేస్తూ ఉంటుంది. అది 1000 వరాహాలతో కూడినటువంటి రథాన్ని ఆమె స్వారీ చేస్తూ ఉంటుంది. సకల దేవతలందరూ ఆమె రథంలోనే ఉంటారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు. అమ్మవారి యొక్క వైభవం దండనాయికగా ఎంత ఎంత అని చెప్పలేం. ఆ మహాపరాక్రమవంతురాలైనటువంటి వారాహి అమ్మవారిని ఎదురు నిలిచేవారే లేరనమాట. ఆ రక్తబీజుడిని కూడా చీల్చి చెండాడి తుదముట్టించిన తల్లి అనమాట.
అలాగే మనలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలన్నింటినీ కూడా తొలగించగల శక్తి వారాహి అమ్మవారికి ఉంటుంది. వారాహి కుండలిని శక్తిని నిలపగల శక్తి మనకి అనుగ్రహిస్తుంది. వారాహి అమ్మవారిని దర్శించిన తోడనే, పూజించిన తోడనే, ఆమెని మాత్రం చేతనే మంత్రం మాత్రం చేతనే వారాహి అని తలుచుకున్న తోడనే కుండలిని జాగృతిని కలిగిస్తుంది. అలాగే మనలో రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ మీద కూడా ఆమె యొక్క ప్రభావం ఉంటుంది. అంటే సంతానోత్పత్తిని కలిగించగల శక్తి కూడా అమ్మవారికి ఉందన్నమాట. కాబట్టి సంతానహీనులైన వారు కూడా అమ్మవారి ఉపాసన చేయటం వల్ల సంతానాన్ని పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. అలాగే విశేషమైనటువంటి మనకి పురాణాల్లో ఎన్నో చోట్ల మనకు వారాహి అమ్మవారి యొక్క ఆవిర్భావం రకరకాలుగా ఉంది. ఆది వరాహి అనమాట ఆమె. అదేవిధంగా మహావిష్ణువు కోసం ఉద్భవించి వరాహస్వామి వారి కోసం వారాహిగా అవతరించిన సందర్భం ఉంది. అలాగే దండనాయకగా అమ్మవారి దగ్గర నుండి అవతరించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అమ్మ యొక్క పంచబాణాల నుండి ఉద్భవించినట్లుగా చెప్పబడింది. అలాగే సప్తమాతృకల్లో ఉద్భవించినట్టుగా కూడా చెప్పబడింది. అలాగే నవదుర్గా స్వరూపిణిగా వారి యొక్క అనుగ్రహంతో ఉద్భవించినట్టుగా కూడా ఎన్నో రకరకాలైనటువంటి వారాహి అమ్మవారి యొక్క చరిత్ర మనం గమనిస్తూ ఉన్నాం. వారాహి అమ్మవారి యొక్క శక్తిని మనం తక్కువ అంచనా వేయటానికి వీలు లేదనమాట. ఎటువంటి శత్రువులనైనా కూడా తుదముట్టించగల శక్తి వారాహి ఉపాసనకు ఉంటుంది. కాబట్టి వారాహి అమ్మవారి యొక్క కరుణ మనం ఎప్పుడైతే పొందామో మనకి శత్రుశేషం అయినట్లే. అదేవిధంగా వారాహి అమ్మవారిని మనం దర్శించటం అనేది ముఖ్యంగా వారణాసిలో మనం చూస్తూ ఉంటాము. చాలా పొద్దు పొద్దున్నే మనం తెల్లవారుజామున అర్ధరాత్రి నుంచి 3 గంటల మధ్యలో మనకి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంటారు అక్కడ. అలాగే తెల్లవారైతే మనకి దర్శనం ఉండదు అక్కడ. వారాహి అమ్మవారు వచ్చేస్తుంది. ఆమె నగర సంచారం చేస్తుంది, నగరాన్ని రక్షిస్తుంది వారాహి అమ్మవారు. కాశీలో విశేషతను సంతరించుకున్న అద్భుతమైనటువంటి అమ్మవారి దేవాలయం ఉంది. అక్కడ అందరూ కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. వారాహి అవతారంలో విశేషంగా మనకి అనేక దుష్కర్మలను నిర్మూలించే విధంగా చెప్పబడింది. అదేవిధంగా విశేషంగా చెప్పాలి అంటే ఇంకా వారాహి అమ్మవారు నేపాల్లో కూడా బారాహిగా పిలువబడుతూ అక్కడ కూడా పూజలు అందుకుంటూ ఉంది. అలాగే తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోనూ, అలాగే మన హైదరాబాద్లో కూడా, అలాగే అనేక చోట్ల ఇప్పుడు వారాహి దేవాలయాలు వచ్చేసాయి. చాలా విశేషంగా గుప్త నవరాత్రులు జరుపుకుంటున్నాము. గత ఎన్నో సంవత్సరాలుగా మనం పురాతనాలుగా మనం అమ్మవారి గుప్త నవరాత్రులు జరుపుకుంటున్నా ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకతను సంతరించుకోవటం, ప్రజలకు బాగా వారాహి అవతారం గురించి తెలుసుకోవటం, వారాహి అమ్మవారి గురించి పూజ చేయటం, అందరిలోనూ భక్తిభావం పెరగటం కూడా ఇప్పుడు మనం గమనించదగిన, హర్షించదగిన విషయం అన్నమాట. అదేవిధంగా వారాహి అమ్మవారిని దర్శించాలనుకున్న వారు ఈ యొక్క నవరాత్రుల్లో ఈరోజు ప్రత్యేకతగా దర్శనానికి రావచ్చు. అదేవిధంగా వారాహి అమ్మవారిని దర్శించిన వారు ఎటువంటి సమస్యనైనా కూడా పూర్తి పరిష్కారంతో బయటికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని మనకి లలితా సహస్రనామంలో వారాహి అమ్మవారి యొక్క వైభవం గురించి చెప్పబడింది. అమ్మవారు దండనాయిక. మరి అమ్మవారి యొక్క వైభవాన్ని మనం ఎంత ఎంత అని పొగడతారమా? వారాహి అమ్మవారిని పూజించిన తోడనే అనేక ఈతి బాధలు తొలగిపోతాయి. కుండలిని జాగృతిని కలిగించగల శక్తి కలిగినటువంటి తల్లి. అదేవిధంగా అనేక సమస్యల్లో నుంచి మనం బయటపడేసే తల్లి. ఎప్పుడైతే ఈతి బాధలు ప్రపంచానికి ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి, ప్రతి ఒక్కరి కుటుంబంలోనూ ఏదో ఒక చిన్న భిన్నాలై సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఎంతో ఇబ్బందులు పడుతున్న వారందరికీ వారాహి అమ్మవారు ఊరటనిస్తుంది అనేది మటుకి తథ్యం. కాబట్టి అందరూ కూడా చాలా ఉన్న దాంట్లో భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకున్నారు. ఈ నవరాత్రులు అయిపోయినా కూడా చక్కగా అమ్మవారిని పూజించవచ్చు, వేడుకోవచ్చు. తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అదేవిధంగా కాశీ వెళ్ళేవారు ఎవరైనా కూడా తప్పకుండా వేకువజామున సూర్యాస్తమయం లోపే, అంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం మధ్యలోనే మ్యాక్సిమం అర్ధరాత్రి దాటిన తర్వాత నుండి ఆ యొక్క గడియల్లో అమ్మవారి దర్శనం ఉంటుంది ప్రత్యేకంగా. అక్కడ తెలుసుకొని ఆ కొద్ది సమయం మాత్రమే, కొద్ది మందికి మాత్రమే అమ్మవారి దర్శనం లభిస్తుంది. కాబట్టి ఎక్కువసేపు కాకుండా అలా దర్శనం చేసుకుని అమ్మవారిని కోరుకొని రండి. తప్పకుండా మీకు అన్ని శుభాలు జరుగుతాయి. అదేవిధంగా మా యొక్క స్వయంభు సాలగ్రామ వారాహి అమ్మవారిని కూడా దర్శించి తరించవచ్చు. శుభం భవతు.
జై వారాహి, జై జై వారాహి, జై వారాహి, జై జై వారాహి.